Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. So మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి ఎప్పుడెప్పుడు ఎటువంటి ఆఫర్స్తో ఏమేమి వీడియోస్ రిలీజ్ అవుతుంటాయా అని చెప్పేసి నెంబర్ ఆఫ్ మెంబర్స్ మన కోసం, మన వీడియోస్ కోసం వెయిటింగ్లో ఉంటుంటారు కదా. సో మీ అంచనాలకు ఏం మాత్రం తగ్గకుండా ఆరాధన సిల్క్స్ నుంచి మనమైతే ఈ రోజు రిటైల్ వీడియో అయితే వచ్చేస్తున్నాము. వీరైతే చక్కగా మనకి మంచి ఒక ఆప్షన్ అయితే ఇచ్చేసారండి. ఒక వీడియో హోల్సేల్ ఇస్తామని, ఒక వీడియో రిటైల్ ఇస్తామని చెప్పేశారు. మొన్నటి రోజున మనము హోల్సేల్ వీడియో రిలీజ్ చేసాం. ఈ రోజు మనం రిటైల్ వీడియో అనమాట. వీడియోలో ఏది నచ్చినా సింగిల్ కూడా బై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి అంటే డైలీ వేర్స్ నుంచి ఉంటాయి, ఫ్యాన్సీ క్యాటలాగ్స్ నుంచి ఉంటాయి అనమాట. అలానే మనకి క్యాటలాగ్స్లో కూడా కొత్త కొత్త డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. సిటీ మార్కెట్ అండ్ మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి ఆరాధన సిల్క్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి తొంభై ఆరు అనమాట. మంచి ఆఫర్లో పట్టు సారీస్ మీరు బాగా ట్రెండింగ్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డిజైన్స్ ఆల్మోస్ట్ ఒక త్రిబుల్ నైన్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నటువంటి మంచి డిజైన్స్ ఒక రీజనబుల్ ప్రైస్లో ఈ రోజు అయితే ఇవ్వబోతున్నాం. అది కూడా సింగిల్ తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. సో వీడియోస్ని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మీకు ఏదైనా పిక్స్ కావాలన్నా, వీడియో కాల్ కావాలన్నా కంపల్సరీగా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. సెలెక్ట్ చేసుకున్నాక అడగండి, ఇంకా కొద్దిగా డీటెయిల్గా చూస్తామని చెప్పేసి. లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికి నమస్తే. ఆరాధన సిల్క్స్ అండి మా షాప్ పేరు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు, గుంటూరులో ఉంటుందండి. గూగుల్ మ్యాప్స్ లో కూడా ఉంది location. Present already wholesale video చేశానండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేప్పుడు రిటైల్ వీడియో అనమాట.
సో మనం ఒక హోల్సేల్ వీడియో తీస్తానని చెప్పాము, ఒక రిటైల్ వీడియో తీస్తామని చెప్పాము.
అవును మేడం. ఇప్పుడు కలెక్షన్ వచ్చేప్పటికి సిల్వర్ పట్టు, ఫ్యాన్సీ పట్టు సారీస్ మేడం.
ఓకే అండి.
ఇందులో ఏంటంటే special, any saree seven eighty nine. ఏ శారీ తీసుకున్నా Any sari madam, చాలా బాగుంటుంది ఐటమ్.
సో ఈరోజు video seven eighty nine rupees.
మార్కెట్లో వచ్చే పదిహేను వందలు పదహారు వందల ఐటమ్ అనమాట. Any saree seven eighty nine with shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Okay అండి, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మన షాప్ నెంబర్ అండి తొంభై ఆరు Aradhana silks, Guntur city మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది.
తొంభై ఆరు మేడం. Yes madam,
సో ఈ రోజు వచ్చేసరికి రిటైల్ వీడియో అనమాట.
yes madam,
ఇందులో ఏంటంటే ఎప్పుడు హోల్సేల్ వీడియో షేర్ చేస్తే రిటైల్ వాళ్ళు విడిగా కాంటాక్ట్. ఈసారి ఏంటంటే హోల్సేల్ వాళ్ళు విడిగా కాంటాక్ట్ అవ్వండి, వేరే ప్రైస్ చెప్తాము.
yes madam.
ఇప్పుడు వచ్చేసరికి ఒకటేమో రిటైల్ వీడియో, ఒక రోజేమో హోల్సేల్ వీడియో. ఇదైతే మీరు గమనించండి. ఇది వచ్చేసరికి మనకి సిల్వర్ ఫ్యాన్సీ పట్ట.
అవును మేడం, ఇది చెక్స్ ప్యాటర్న్ లో ఉంది మేడం.
ఓకే
మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ బంచెస్ అనమాట, విత్ గ్యాప్ బార్డర్ లో అనమాట. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఓకే. సో కలర్స్ చాలా బాగున్నాయి, మంచి మనకి వచ్చి.
విత్ రిచ్ పళ్ళు ఉంటుంది మేడం, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
సో కలర్ చార్ట్ అయిపోగానే మనం అయితే సారీ అంతా ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. మంచి క్రీమ్ కలర్ కి వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కనకాంబరం షేడ్ అండి. కనకాంబరం షేడ్కి వచ్చేసరికి మనకి గంధం షేడ్. ఇదంతా కూడా మనకి ప్యూర్ పట్టు ఫీల్ అండి, ప్యూర్ పట్టు ఫీల్ అనమాట. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి bottle green colour. And next వచ్చేసరికి మనకి మెజంతా కలర్ కి వచ్చేసరికి మంచి వైన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ కూడా వైన్ కలర్ కాంబినేషన్. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో మనకి ఫ్లవర్ బంచెస్ ఉంటాయి, అదే కలర్ లో మనకి ఫ్లవర్ బంచెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కి వచ్చేసరికి thick navy blue. One of the saree open చేద్దామండి.
Okay madam.
Aradhana silks Guntur city market shop number తొంభై ఆరు అండి. చెప్పారు కదా మనకి రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ ఉంటుందని. ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనం అయితే చూద్దాము.
ఇది పళ్ళు పాటు మేడం, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే, మీకు నచ్చిన ఏ సారీ అయినా కూడా ఈరోజు మీరు వీడియోలో చూసి చక్కగా.
ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ Part madam, చిన్న చిన్న బంచెస్ వస్తుంది,
so blouse అండి, బ్లౌజ్ మీద అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి మనకి బార్డర్ అయితే వస్తుంది అనమాట.
బార్డర్ వస్తుంది.
మంచి క్రీమ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి కొంచెం కట్టు చెంగు దగ్గర మనకి ప్లెయిన్ అయితే ఉంటుంది.
కట్ చేయండి. Yes madam,
So seven eighty nine rupees only అనమాట.
yes madam.
ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా మూడు ఉన్నాయి.
ఓకే.
ఇదేమంటారు?
సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్ కి మంచి అరిటాకు గ్రీన్ అనమాట. చాలా బాగున్నాయండి సారీస్ అయితే మాత్రం. సారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ అనమాట.
Yes madam.
Next వచ్చేసరికి మంచి గ్రే కలర్ విత్ మనకి వచ్చేసరికి emerald green colour combination. Okay, light weight ఉందండి సారీ అయితే మనకి పూర్తిగా లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసరికి. మంచి మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి olive green colour combination. Really nice అండి.
ఇది ఫ్రెష్ మేడం, హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాను మేడం.
ఆల్మోస్ట్
అసలు ఇది హోల్సేల్ ప్రైస్. ఇది బయట మార్కెట్లో ఇన్ని రకాలు రావు అసలు, మొత్తం సెట్ సెట్ తీసుకోవాలంటారు.
ఓకే,
అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం అనమాట.
సింగిల్ కూడా అదే ప్రైస్ మనం అయితే ఇస్తున్నాము. Seven eighty nine rupees only. Shipping అయితే అడిషనల్ గా ఉంటుంది అనమాట. పైనాపిల్ కలర్ విత్ మనకి వచ్చరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. So Aradhana silks Guntur city market shop number వచ్చేసరికి మనకి తొంభై ఆరు. అండ్ మీకు ఏ కలర్ కావాలో ఏ కలర్ మీకు నచ్చిందో చక్కగా అది చూసి హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఓకే,
నెక్స్ట్ అండి.
వచ్చేబడి సిల్వర్ పట్టులోనే ఓపెన్ బార్డర్ సారీస్ మేడం వచ్చేబడికి.
సో సిల్వర్ పట్లు open border saris.
Yes, all over sari ఏంటంటే బటర్ఫ్లై డిజైన్ వస్తుంది madam, open border.
Okay, butterfly borders వస్తుంది.
ఎస్, మొత్తం సిల్వర్ జరీ కూడా ఆల్ ఆల్ ఓవర్ శారీలో బటర్ఫ్లై డిజైన్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, బటర్ఫ్లై డిజైన్ ఇన్నర్ గా మనకి మొత్తం అంతా కూడా బుట్టి ఉంది.
Yes madam, light weight పట్టు Madam.
silver with మనకి light weight, light weight.
చాలా
And colours వచ్చేసరికి మంచి గులాం పింక్ విత్ మనకి వచ్చేసరికి bottle green colour green colour combination అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిలకపచ్చ గ్రీన్ కలర్ వచ్చేసరికి మనకి మెజంతా పర్పుల్ అండ్ లావెండర్ షేడ్కి వచ్చేసరికి dark bottle green colour combination. And next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పిస్తా కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ సారీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉన్నామండి. Aradhana silks and shop number తొంభై ఆరు. ఇప్పుడు ఈ ప్యాటర్న్ లో వచ్చేసరికి వన్ ఆఫ్ the sorry అయితే మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
ఒకటి ఓపెన్ ఓపెన్ చేస్తాను మేడం.
సరే అండి. బార్డర్ మీద ఏమో మనకి ఓపెన్ బార్డర్ మీద బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చిందనమాట.
అన్నిటికీ రిచ్ పళ్ళులు వస్తాయి మేడం.
పళ్ళులు మాత్రం మనకి రిచ్ పళ్ళు అండి. కంప్లీట్ వాషబుల్ లైట్ వెయిట్ అండి.
ఎస్ మేడం,
కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. మరి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇదిగో మేడం
బుటాస్ వచ్చినాయి అన్నిటికీ కూడా బ్లౌజెస్.
బుటాసు బార్డర్కి ఏమో హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఆహా, హ్యాండ్స్ కి మళ్ళీ బార్డర్ వచ్చింది, బుట్టి వచ్చేసేసి.
Yes madam.
Nice. Price వచ్చేసరికి
Any sari seven eighty nine madam.
seven eighty nine rupees. Single తీసుకోవచ్చు కదా, seven eighty nine rupees only అనమాట.
Yes madam.
Okay అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
Okay madam.
సో నెక్స్ట్ డిజైన్ అండి,
ఇందాక చూపించింది open border saris madam.
open border saris,
ఇవి వచ్చేపటికి ఏంటంటే బార్డర్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ సారీ ఏంటంటే ఫ్లవర్ బంచెస్ అనమాట, విత్ స్మాల్ బార్డర్.
flower బంచెస్తో
మొత్తం వెయిట్లెస్ పట్టు సారీసే మేడం. ఇది దీని ప్రైస్ కూడా any saree seven eighty nine.
seven eighty nine rupees only.
ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి any saree seven eighty nine madam. With shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఏంటంటే రెండు సారీస్ తీసుకున్నా అదే ప్రైస్ పడుతుంది ఒక్కోసారి కొరియర్స్ కి.
అవునవునవును.
దానివల్ల నేను అలా చెప్తున్నాను. కానీ ఇలా సింగిల్ సారీ తీసుకుంటే ఎక్కువ తీసుకుంటే అందులో కంప్ చేసేస్తున్నారు అంటున్నారు. ఆ కంప్లైంట్ ఏమి లేకుండా any saree seven eighty nine with shipping అనేది ఎక్స్ట్రా అని చెప్తున్నాను మేడం. మరి మరి ఇప్పుడు కలెక్షన్
ఓకే ఓకే. సో ఇప్పుడు ఒకసారి ఈ డిజైన్ ఎలా ఉందో చూద్దాము. ఇందాక ఏంటంటే గ్యాప్ బార్డర్ లో బటర్ఫ్లైస్ చూసాం కదా, ఇది మనకి కంప్లీట్ గా all over full full border అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్స్ లుక్ చూడండి ఎంత బాగుందో నిండుగా. అలానే ఇప్పుడు శారీ మీద కూడా డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది. అంటే ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో వరకు మొత్తం బాగుంది, డిఫరెంట్ గా క్రీపర్ వీవింగ్ లాగా చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అనేది చూద్దాము. మంచి ఉల్లిపొట్టు షేడ్ కి మనకి వచ్చేసరికి బచ్చల పండు కలర్ కాంబినేషన్, పింక్ విత్ మనకి గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి తేనె కలర్ కి మంచి మెజంతా కలర్ అయితే వచ్చింది, మెరూన్ రెడ్ కలర్. అలానే చిలక పచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. అండ్ కలర్స్ డిజైన్స్ అనేది క్లియర్ కట్ గా చూడండి. ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. పింక్ తీద్దామండి.
ఓకే మేడం, ఏదైనా పర్లేదు, ఏదైనా రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం.
అన్నిటికీ రిచ్ పళ్ళు, వాషబుల్,
రిచ్ పళ్ళు ఉంటుంది, వాష్ పళ్ళు ఉంటుంది మేడం. మొత్తం సిల్వర్ జరిగి
సిల్వర్ జెరీ. సో Guntur అండి, సిటీ మార్కెట్ అండి.
ఇదిగోండి మేడం.
మనకి ఆరాధన సిల్క్స్ నుంచి పట్టు సారీస్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నారు.
ఈ పళ్ళు పాటు మేడం.
అండ్ మనకి పళ్ళు అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై ఆరు అండి. ఇప్పుడు మనం రిటైల్ వీడియో అయితే చూస్తున్నాము. అండ్ వీరి దగ్గర నుంచి ఇంతకు ముందు ప్రీవియస్ లో హోల్సేల్ వీడియో వాచ్ చేసాం. నెక్స్ట్ కంపల్సరీ మళ్ళీ హోల్సేల్ వీడియోనే వస్తుందండి. One wholesale video, one retail video. And blouse చూద్దాం. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం,
హ్యాండ్స్ కి మళ్ళీ మనకి వచ్చరికి బార్డర్ లైన్ అనమాట.
బార్డర్ పార్ట్ వస్తుంది మేడం.
ఓకే, ఇది బార్డర్ లైన్.
ఎస్
ఇక్కడ నుంచి బ్లౌజ్ అండి. మీరు మళ్ళీ ఇది ఫోల్డింగ్ లో ఉంది, కొంచెం లావటంలో కూడా బ్లౌజ్ అనేది బాగా సరిపోయింది.
ఎస్
ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు సింగిల్ సారీ ప్రైస్ అనమాట.
ఇది మొత్తం బాక్స్ ఐటమ్ మేడం. ఎన్ని సారీ బాక్స్ ఐటమ్ వస్తుంది కంప్లీట్ గా fresh item madam. Mix item అసలు అసలు కాదు, మొత్తం సెట్ వైజ్ ఉంటుంది మేడం. ఏంటంటే హోల్సేల్ ప్రైస్ మీద సింగిల్ ఇవ్వటం అనమాట. చాలా స్పెషల్ ఆఫర్ మీద అనమాట అండి.
ఓకే,
ఎందుకంటే ఇంతవరకు ఏ లేదు, ఛాలెంజింగ్ ప్రైస్ మీద ఇస్తున్నాం మేడం. మామూలుగా ఏంటంటే ఒక సెట్ లో తీసుకుంటే ఆరు ఆరు కానీ ఎనిమిది కానీ డిజైన్లు వస్తాయి ఒకే సెట్ ఒకే దానికి.
అవును,
మేము ఏంటంటే ఒక సింగిల్ సారీ కూడా ఇచ్చేసేస్తున్నాం.
ఇచ్చేస్తున్నారు అదే ప్రైస్కి, సేమ్ ప్రైస్కి.
చిన్న same price madam, wholesale price పెట్టేస్తున్నాం.
okay
ఈ ప్రైస్ ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అసలు ఏడెనిమిది చీరలు తీసుకుంటే తప్ప రాని ప్రైస్ అనమాట. మేము కంప్లీట్గా పెట్టేసాం ఛాలెంజింగ్ ప్రైస్ మీద అని కంప్లీట్గా చెప్తున్నాను మేడం. మరి మరి
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేపాటికి ఏంటంటే border part madam, with beautiful designs వస్తాయి. ఆల్ ఓవర్ శారీ వచ్చేపాటికి మొత్తం ఏంటంటే ఫ్లవర్ డిజైన్స్ అనమాట మేడం. మొత్తం meenakari border with copper shining వస్తుంది మేడం.
okay,
మొత్తం సిల్వర్, మొత్తం మీనాకరీ అనమాట. ఎంత చూసినా సిల్వర్.
మీనాకారి.
ఇది వచ్చేపాటికి ఏంటంటే కాపర్ జరీ విత్ మీనాకరీ బార్డర్ అనమాట అండి.
ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ వచ్చేపాటికి చూడండి మేడం.
సో ఒకసారి సారీస్ చూద్దాము. ఇందులో ఆల్మోస్ట్ మనకి పది కలర్స్ వచ్చినాయి. డిస్ప్లే మీకు ఒక ఫోర్ చూపిస్తాము, తర్వాత మిగిలినవన్నీ కలర్స్ కూడా అయితే వేద్దాం అనమాట.
Yes
బార్డర్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి మ్యాంగో బుటాస్తే ఇలా డిఫరెంట్ గా అయితే వస్తుంది.
Yes madam,
with మనకి వచ్చేసరికి ఇట్లా మీకు కాంబినేషన్ సారీ అండ్ మనకి పళ్ళు ఏంటనేది ఇలా కాంబినేషన్ అనేది చూడండి. అండ్ మనకి బార్డర్ పళ్ళు మీద ఏ కలర్ అయితే మనకి ఎలివేటేషన్ లో కనబడుతుందో అదే కలర్ తో మన మనకి ఫ్లవర్ వచ్చిందనమాట.
yes madam,
and మంచి తేనె కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రే విత్ బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ కి మంచి గ్రీన్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే పెసర గ్రీన్ డార్క్ విత్ మనకి పింక్ అనమాట. ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దామండి.
yes madam.
Colours చూసాక వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ అయితే ఇప్పిస్తాం మీకు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి మంచి బ్రిక్ బ్రౌన్ విత్ మనకి గ్రీన్ షేడ్, వెయిట్ లెస్ పట్టు అండి.
మొత్తం వెయిట్లెస్ పట్టు వస్తుంది మేడం.
వెయిట్ లెస్ పట్టు వాషబుల్ కలెక్షన్ అనమాట.
అవును,
ఓకే, మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి మంచి వంకాయ కలర్ అండి.
ఇదంతా కలెక్షన్ వచ్చేప్పుడు ఇన్స్టాగ్రామ్ వాటిలోనే చూస్తారు మేడం. ఇది దాదాపు వరకు ఏంటంటే పౌచ్ ప్యాకింగ్ లో అవి వేరే చూస్తుంటారు, కానీ ఇమిటేషన్ ఇది వచ్చేప్పటికి ఒరిజినల్ వస్తుంది.
ఒరిజినల్ వస్తుంది. Green with red.
మొత్తం బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మేడం.
సపోటా షేడ్కి ఏమో మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అంటే పర్పుల్ కలర్ అనమాట.
Yes madam, any sari seven eighty nine madam.
Seven eighty nine rupees only అండి.
Yes madam.
Okay,
ఇంకోటి ఉంది,
కలర్స్ అయితే ప్రతి కలర్ మీకు క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట.
నాది బ్లూ వస్తుంది మేడం. Yes madam,
చాలా బాగున్నాయండి డిజైన్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Okay, one of the pattern open pick ఇద్దామండి.
ఓపెన్ చేద్దాం మేడం. ఇది ఓపెన్ చేస్తాను.
సో మనమైతే ఉన్నాము గుంటూరులో అండి. గుంటూరు సిటీ మార్కెట్ బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది విత్ ఆరాధన సిల్క్స్ అనమాట.
ఇది వచ్చి పళ్ళు పాటు మేడం,
షాప్ నెంబర్ తొంభై ఆరు. పళ్ళు రిచ్ పళ్ళు విత్ మనకు వచ్చరికి టజిల్స్ వచ్చినాయి, గమనించండి.
డజల్స్ వస్తాయి మేడం.
ఓకే, బ్లౌజా blouse with మనకి వచ్చరికి హ్యాండ్కి వచ్చరికి మనకి బుట్ట అనమాట.
Blouse part madam, బుటా వస్తుంది, ఇది కట్ చెంగు వస్తుంది.
ఓకే ఓకే,
బ్లౌజ్ పార్ట్ కూడా హెవీగా వస్తుంది మేడం.
కట్టు చెంగు దగ్గర కొద్దిగా లైన్స్ వచ్చినాయి విత్ మనకి ఇదంతా కూడా సారీ అనమాట.
చాలా వస్తుంది మేడం. మొత్తం మీనా జరీ వస్తుంది మేడం, మొత్తం ఫ్లవర్ డిజైన్స్ లో.
మీనా జరీ వచ్చింది. సేమ్ ప్రైసే కదండి, seven eighty nine rupees.
Any sari any any sari వచ్చి సెవెన్ ఎయిటీ నైన్ మేడం. ఈ వీడియోలో చూపించే స్పెషల్ ఆఫర్ మీద ఇచ్చేస్తాం madam.
Okay
Okay, next collection madam. ఇది వచ్చేప్పటికి ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ సారీ వచ్చేప్పటికి మొత్తం మీనా జరీ, రిచ్ పళ్ళు విత్ చిన్న చిన్న బుటీస్ తో బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, సేమ్ అదే ప్యాటర్న్ అనమాట.
హాతీ పట్టు ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది.
ఎస్ మేడం, చూడండి.
మొత్తం అంతా కూడా హాతీ డిజైన్ వచ్చిందనమాట. విత్ మనకి అంటే రిచ్ సారీ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
Yes madam,
మంచి గ్రీన్ అండి, మంచి మెహందీ గ్రీన్ విత్ మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green by green and light and dark green. అలానే మనకి వచ్చేసరికి నిండు గడప ఎల్లో కలర్ కి మనకి గ్రీన్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి సపోటా, డార్క్ సపోటా కలర్ కి పింక్ అనమాట. ఏ బార్డర్ కలర్ అయితే ఉందో అదే కలర్ లో మనకి సారీ అంతా కూడా మనకి బుటా అనేది వచ్చిందనమాట. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. అలానే మనకి రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అండి. అండ్ మీరు సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. వన్ ఆఫ్ the sorry మనం వచ్చరికి అంటే ఏంటంటే హోల్సేల్ ఇస్తామని, వన్ ఆఫ్ the sorry మనం రిటైల్ ఇస్తామని ఆల్రెడీ చెప్పాము. ఇది నిండు ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి, అంటే బ్రిక్ ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి లైట్ ఇంక్ బ్లూ కలర్ కి నిండు నావీ బ్లూ కలర్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి ఈ సారీస్ వచ్చేసరికి. ఇది కూడా మనకి బ్రౌన్ అండ్ మనకి నిండు మస్టర్డ్ కలర్స్ డిఫరెంట్ ఉన్నాయండి. బాగా బాగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనమాట. కలర్ చార్ట్ రెగ్యులర్ గా చూసే కలర్ చార్ట్ అయితే కాదు, సో మిస్ అయితే చేసుకోవద్దండి. మంచి డిఫరెంట్ టెంపుల్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. మంచి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి బ్రింజాల్ కలర్. నైస్ అండి. ఒకసారి ఓపెన్ చేద్దామా?
చేయనా మేడం?
షాప్ నెంబర్ తొంభై ఆరు, ఆరాధన సిల్క్స్, Guntur సిటీ market అండి.
ఎస్ మేడం.
So complete light weight and washable అనమాట.
ఇది పళ్ళు పాటు మేడం,
పళ్ళు విత్ మనకి టాజిల్స్, రిచ్ పళ్ళు, గోల్డ్ గోల్డ్ బుట్టి.
డజల్స్ వస్తుంది. Yes madam.
Okay, so next అనమాట. బుట్టా కూడా బ్యాక్ సైడ్ కూడా చాలా మెత్తగా అయితే ఉందండి.
లైట్ వెయిట్ పట్టు మేడం, మొత్తం మీనాజరీ వస్తుంది, మొత్తం వీవింగే.
అదే లైట్ వెయిట్ పట్టు. హ్యాండ్సా?
Hands madam.
హ్యాండ్స్కి అంతా ఇలా బుట్టా వచ్చి హ్యాండ్స్కి వచ్చరికి రిచ్ రిచ్ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి.
Yes madam.
Seven eighty nine rupees only అండి.
Yes madam. ఇందులో ఉన్న కలెక్షన్ ఇది మొత్తం మీనాజరీ elephant madam.
ఓకే,
Any saree seven eighty nine madam, మరి మరి చెప్తున్నాను.
షిప్పింగ్ అడిషనల్ అనమాట.
Yes madam.
Okay అండి. కలెక్షన్ అండి.
ఇందాక చూపించిందేమో ఎలిఫెంట్ డిజైన్ మేడం. ఇది వచ్చేప్పటికి ఏంటంటే పికాక్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ సారీ వచ్చేపాటికి.
ఓకే,
మొత్తం రిచ్ పళ్ళు విత్ సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సో ఇందాక ఏంటంటే మనకి ఎలిఫెంట్ లుక్ తో హైలైట్ అయింది సారీ అంతా కూడా. మనకి ఇప్పుడు వచ్చరికి మీనా బుట్ట అంతా కూడా మనకి పీకాక్స్ తో హైలైట్ అయింది అనమాట.
Yes madam.
So రెండు ప్యాటర్న్స్ వేరు, కానీ రెండింటికి కూడా మనకి బార్డర్స్ ఏమో రిచ్ బార్డర్స్, పళ్ళులు ఏమో రిచ్ పళ్ళుస్ అయితే వచ్చినాయి అనమాట. ఇది మంచి సపోటా షేడ్ కలర్ కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. యాజ్ it is గా మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తో మనకి బుటాస్ అనేది హైలైట్ అయితే అయినాయి. విత్ మనకి వచ్చరికి మంచి పింక్ విత్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిండు దూపియానా కలర్ కి లావెండర్ షేడ్ అనమాట. Very very dark lavender shade అండి. అండ్ తర్వాత మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్. ఓవరాల్ గా ఈ డిజైన్ లో మనం ఫోర్ సారీస్ ఎగ్జాంపుల్ గా చూసాము. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దామండి. మన Guntur city market and Aradhana silks shop number తొంభై ఆరు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి లైట్ గ్రే యాష్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అది కూడా థిక్ నావీ బ్లూ. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వన్ ఆఫ్ the సారీకి అయితే మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము. అండ్ నిండు ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. సో అన్నిటికీ పళ్ళులు రిచ్ వచ్చినాయి. అలానే మనకి వచ్చేసరికి బ్లౌజులు కూడా చాలా రిచ్ బ్లౌజులు అయితే వచ్చినాయి అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ వీడియోలో సింగిల్ సారీ కూడా మీరైతే తీసుకోవచ్చు.
చెప్పాను
అటు వేయండి, సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ మీకు మళ్ళా సర్ప్రైజ్ హోల్సేల్ వీడియో అయితే రిలీజ్ చేస్తాము. ముందే చెప్పాము, one of the video wholesale, one of the video మనకి వచ్చేసరికి రిటైల్ ఇస్తామని.
రిటైల్.
మంచి ఇది చూడండి ఎంత బాగుందో, పప్పాయ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. అండ్ మనకి లావెండర్ విత్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. మనకి పీకాక్స్ లో గానీ నెమల్ నెమళ్ళలో సారీ పీకాక్ లో గానీ హాతీలో గానీ చాలా కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. లైట్ మిలిటరీ గ్రీన్ కలర్ కి మంచి డార్క్ బొట్టు మెరూన్ అనమాట. ఆల్మోస్ట్ పది నుంచి పన్నెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Next one maroon red, maroon red with మనకి నావీ బ్లూ కలర్. సో చూడండి కలర్స్ అనేది మీరు ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా క్లారిటీగా మనం అయితే పెట్టేశాము, ఎందుకంటే ఇలా నీట్ గా తీసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వన్ వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి థిక్ నావీ బ్లూ అండి. Okay, one of the saree open ఇద్దామండి.
Open చేద్దాం మేడం. గోల్డ్ కలర్ ఓపెన్.
ఓకే అండి, షాప్ నెంబర్ తొంభై ఆరు. ఫోన్ నెంబర్స్ అయితే మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఎవరైనా హోల్సేలర్స్ చూస్తున్నట్లయితే మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏదైనా డైలీ వేర్ సారీస్ కావాలి అన్నా, ఏదైనా ఫ్యాన్సీ సారీస్ కావాలి అన్నా, వర్క్ బ్లౌజ్ సారీస్ కావాలి అన్నా మీకైతే వీడియో కాల్ కానీ ఏదైనా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చరికి మనకి బుట్ట అనమాట.
బ్లౌజ్
బ్లౌజ్ మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ బుట్టి వచ్చిందో అసలు. ఇది ఫోల్డింగ్ లో ఉంది, చాలా పెద్ద బ్లౌజెస్ అండి. ఇది మనకి హ్యాండ్స్ బార్డర్ అండి.
Yes madam.
Really really nice saree looking అయితే. ఇది జస్ట్ ప్రైస్ ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషన్.
అనేది ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. మరీ మరీ చెబుతున్నాను, ఎందుకంటే వన్ సారీకి టూ సారీస్ వస్తుంది ఒక్కోసారి షిప్పింగ్ అనేది, ఎందుకంటే డెలివరీ రేట్లు పెరిగినాయి, దానివల్ల ఏంటంటే తేడా వస్తుందని చెప్పేసి అందుకని అలా పెట్టాం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Any saree seven eighty nine.
Okay.
Yes.